పోలవరం నియోజకవర్గం జనసేన టిడిపి కలయికతో ఉమ్మడి అభ్యర్థిగా పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైనా సరే పార్టీకి కట్టుబడి ఉండి గెలిపించుకొని తిరిగి జనసేన సత్తా ఏమిటో చూపించుకుంటామని బయ్యనగూడెం గ్రామ జనసేన నాయకుడు మద్దు తేజ అన్నారు.
నమస్తే అండి తేజ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు పార్టీకి సంబంధించి పార్టీ ఉమ్మడిగా ఇప్పుడు జనసేన కానీ టీడీపీ తరపు నుంచి కానీ ఉమ్మడిగా అభ్యర్థిని ఎవరినైతే అధిష్టానం నిర్ణయిస్తుందో ఆ అభ్యర్థికి మీరు కట్టుబడి పార్టీకి చేస్తారని, లేదంటే కనుక జనసేన పార్టీ నుంచి వచ్చే అభ్యర్థికి మీ ఏ రకంగా పార్టీ వైపు నుంచి మీ స్వలాభాలు అంటే మీ యొక్క ఉద్దేశం ఎలా ఉంది?
ఇప్పుడు పార్టీ ఏది మాకు చెప్పుద్దో అదే మేము సూచ పాటిస్తాం తప్పితే వేరే డీవియేషన్ అనేది ఏది ఏముండదు. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ పలానా వ్యక్తికి మీరు మేము మ్యాండేట్ ఇస్తున్నాము, మీరు దానికి తగ్గట్టుగా మీరు చెయ్యాలి అని అని అంటే కనుక మేము అది టీడీపీయా జనసేననా ఎవరనేది చూడము. ఏ ఏ పార్టీ వాళ్ళు ఏ అదే టీడీపీ వాళ్ళకి అలాగే చేయాలి, జనసేనకు వస్తే జనసేన వాళ్ళకి వస్తే టీడీపీ వాళ్ళు అలాగే చేస్తారు. మేము అందరం ఒక ఉమ్మడి కార్యక్రమం కింద చేస్తాం ఏదైనా, దాంట్లో తేడా ఏముండదు. ఏంటంటే ఇప్పుడు పార్టీ నెగ్గితేనే కదా ఏదైనా మనకి జనసేన అయినా టీడీపీ అయినా రేపొద్దున్న ఉమ్మడి ఉమ్మడిగా ఉన్నవాడు నెగ్గితేనే ఇక్కడ ఎవరైనా మా మాకు ఏదన్నా చేయటానికి, ప్రజలకు ఏదన్నా చేయటానికి మాకు ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు నియోజకవర్గంలో ఇప్పుడు వరకు అంటే ఇంతకుముందు కంటే ఇప్పుడు పార్టీలో మార్పు చేర్పులు వచ్చాయి. అంటే పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు జనసేనలకు ఇంకా మామూలుగా కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఇంకా పెరిగారని చెప్పేసి వార్తలు మాకు వస్తున్నా, అది ఎంతవరకు?
ఇప్పుడు యాక్చువల్గా మనకి గ్రాఫ్ చూసుకుంటేనండి ఎప్పుడైనా మన జనసేనకి పెరుగుతానే వచ్చింది, మాకు ఆదరణ పెరుగుతూనే వచ్చిందండి. ఎందుకంటే మేము చేసే కార్యక్రమాలు కానీ ఏదైనా ఇప్పుడు ఎవరికన్నా ఏదైనా కష్టం వస్తే కనుక మా మా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ అక్కడ ఆ ఆ ప్లేస్లోకి వెళ్ళి మాట్లాడటం అనేది మా సంస్కృతిలాగా తయారైంది. ఏదైనా ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉందనంటే మేము వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి దానికి సంబంధించి మేము అక్కడ సొల్యూషన్ ఏంటనేది చూస్తాము. దానికి సంబంధించి ఏంటి తప్పులు ఎక్కడ జరిగినాయి ఏంటనేది దాన్ని వెలుగుతీసి చూస్తాం.
గ- గతం కంటే మీరు గతంలో సీనియర్ నాయకులు కరాటం రాంబాబు గారు నాయకత్వంలో పనిచేయటం అనేది మీకు అంటే మ్, బైనగూడెంలో ఇంత బలమైన నాయకులు ఏర్పడటానికి కరాటం రాంబాబు గారి పేరు, ఆయన సూచనల మేరకు కానివ్వండి, ఆయన నాయకత్వంలో పనిచేయడానికి మీకు గత కొన్నేళ్ళ నుంచి ఉన్నటువంటి అనుభవం మీరు ఎలా అనుకుంటున్నారు?
అంటే రాంబాబు గారు అనేవాళ్ళు ఈ ఏరియాకి కనుక మనం చూసుకుంటే కనుక పొలి పొలిటికల్గా చూసుకుంటే కనుక ఆయన ఒక లెజెండరీ పర్సన్. ఇక్కడ మనకి ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఆయన్ని మనం ఒక పెద్ద స్థాయి వ్యక్తి కింద మనం చూ మనం ఇది చేసుకుంటాం. యాక్చువల్గా ఆయన ఏ ఏ పార్టీలో అయినా ఎవరైనా, నాకు తెలుసున్నంత వరకు అయితే కనుక ఏ పార్టీ వాళ్ళైనా కానీ, అది టీడీపీ అవనే, జనసేన అవనే, వైఎస్ఆర్సీపీ అవనే, ఎవరైనా ఏంటంటే అందులో ఉన్న వాళ్ళు ఆయనకి ఫ్యాన్స్ అందరూ ఉన్నారు. మొత్తం ఒక రకంగా చెప్పాలంటే ఫ్యాన్స్ అని చెప్పాలి. పొలిటికల్గా ఆయన్ని బోల్డంత మందికి తీర్చిదిద్ది పొలిటీషియన్స్ కింద చేశాడు ఆయన. సో ఆటోమేటిక్గా ఆయన ప్రభావం అనేది అన్ని పార్టీల మీద ఉంటుంది. అన్ని పార్టీ వాళ్ళకి సలహాలు సూచనలు తీసుకుంటూనే ఉంటారు ఎప్పుడు. సో ఏంటంటే ఆయన ఏది ఎక్స్పీరియన్స్ కానీ ఈ కానీ మాకు చాలా ఉపయోగం. ఎప్పుడైనా మాకు ఏదైనా అవసరం ఉన్నా, ఏదైనా పొలిటికల్గా ఏదైనా సూచనలు కానీ ఇది కానీ అడగటానికి మేము ఎప్పుడూ ఆయన సంప్రదిస్తూనే ఉంటాం. Thank you.
Last ఒకటే సార్, ఇప్పుడు వైసీపీ నుంచి తెలంగాణ గారి పేరు ఇప్పుడు మళ్ళీ ప్రస్తావనకు వస్తుంది, దాని ఉద్దేశం మీదేమంటారు?
అంటే తెల్లం బాలరాజు గారికి టికెట్ వస్తుందనా రావట్లేదనా, ఇది దేని గురించి అడుగుతున్నారు?
అంటే మళ్ళీ నాలుగు గతంలో ఇప్పుడు గతంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసి ఇప్పుడు కూడా మళ్ళీ ఆ వాళ్ళ ఇంట్లోనే అదే స్థానం భార్య కల్పించడం అనేది ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలు వ్యతిరేకిస్తున్నారనే భావన ఒకటి ఉంది. దాని నిమిత్తం మీరు ఏమంటారు?
అంటే ఇప్పుడు నాకు తెలుసుండి వ్యతిరేకిస్తున్నారు అని అంటే నాకు తెలుసుండి వాళ్ళ పార్టీ వాళ్ళతో వాళ్ళ పార్టీ వాళ్ళలో ఏదన్నా వ్యతిరేకత వస్తుందని అని అంటున్నారు, అంతేనా?
అవును, అంతే.
అది మాకు వాళ్ళకి సంబంధించిన విషయం అది. ఇప్పుడు ఆయన అభివృద్ధి చేశాడా లేదా ఏంటనేది నియోజకవర్గ ప్రజలు ఆలోచిస్తారు. పార్టీకి వాళ్ళ పార్టీలో ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉండి ఉంటాయి.
అవును.
ఆయనకి ఏదన్నా ఇవ్వాలా లేదా అనేది వాళ్ళు ఏదన్నా ఆలోచించుకుని ఉంటారేమో. కానీ మా వరకు మేము ఏంటంటే ఎమ్మెల్యే గారు ఏం చేశారు ఏంటనేది మేము ఆలోచిస్తాం. ఏది ఇప్పుడు అభివృద్ధి ఎంత చేశారు, మన ఊరే చూసుకుందాం, అంతంత అభివృద్ధి అయితే జరిగినట్టు నాకైతే ఎక్కడ కనపడలేదు బైనగూడెం అనేది. సో అన్ని విధాలుగా ఇప్పుడు కరప్షన్ కానీ ఈ కానీ అన్నీ ఎక్కువయ్యాయి ఏ విషయంలో అయినా. సో అవన్నిటి గురించి ఆలోచించుకుంటే కనుక మనం మాకు అభ్యర్థి ఎవరనేది అనవసరం. ఇప్పుడు మీరు ఈ మధ్యన నాకు వార్తలు వచ్చినాయి, ఏది న్యూస్లో ఇది అవుతుంది, వాళ్ళ సతీమణి గారికి ఇస్తున్నారని.
అధ్యక్షులు
ఇప్పుడు ఆవిడకి రాజలక్ష్మి గారికి ఇస్తున్నారని అని అన్నారు. ఇస్తున్నారనేది ఇప్పుడు ఆయనకి ఇచ్చిన ఆయనకి ఇచ్చినప్పుడు ఏం జరగలేదు ఇక్కడ. ఇప్పుడు ఈ ఈవిడికి ఇచ్చారన్న ఇస్తే కనుక అదేదో జరుగుద్ది అనేది నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఏదేమైనా కానీ మాకు ఇక్కడ మే మేము మా ఉమ్మడి అభ్యర్థి ఎవరు వచ్చినా కానీ మేము అది డెఫినెట్గా పోలవరం నియోజకవర్గంలో మేము కొట్టి చూపెడతాం, విన్ అవుతాం two hundred percent.
విన్ అవుతారు. Okay.
Thank you.